గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీశమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శివరామ దీక్షిత పరంపరలో ప్రముఖ మహాగురువు అయినటువంటి శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దర్వులు అను రాజగ్రంథములోని యొక్క 15వ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మీ ముందర మననము చేసుకుంటున్నాను. ఏమంటున్నాడు ఇక్కడ ఈ కందార్థములు అంటే, ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతుల్ శబ్దఘనము భావము యుక్తుల్ జూచి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దవలేను దిద్ది ఇదే నా మరి కద్దవలేను. మీ సాటి వారికి వ్యాసాట లేదుంటే నా సాటి వారి బ్రతికే సాటిగా కుండు ఇది దిద్దవలేను దిద్ది ఇదే నా మరి కద్దవలేను అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఆశాంతము ఈ గ్రంథము అంటే మొదటి నుండి చివరి దాకా ఈ గ్రంథముని పరిశీలన చేసి మీరు ఇందులో ఉన్నటువంటి యొక్క భావము ఏదైతే ఉన్నదో అది సరిగా ఉన్నదా లేదా అని పరిశీలించి చూచి మీరు ఇది దిద్దవలే అని అంటున్నాడు. అంటే మొదటి నుండి ఈ గ్రంథము మొదటి నుండి తుదవెల్ల వరకు, అంటే గురుముఖత విన్నటువంటి ఏ ప్రబోధ అయితే ఉన్నదో దానిని మనకు ఇక్కడ ఈ గ్రంథము ద్వారా మనకు వివరించినాడు కదా. కాబట్టి మొదటి నుండి అశాంతము వరకు పూర్తి వరకు అది, ఎందుకంటే నేను నా గురు కృప ద్వారా నేను మొదటి నుండి అశాంతము అయ్యే వరకు బోధ ప్రబోధ పూర్తి అయ్యేంత వరకు కూడా నేను ఒక క్రమ పద్ధతిగా గురువుగారిచే ప్రబోధ వినినటువంటి దానిని మీకు ఇక్కడ రాస్తున్నాను. కాబట్టి మరి దీన్ని మీరు మొదటి నుండి తుదివెళ్ళ వరకు పరిశీలించండి అని చెప్తున్నాడు. ఎందుకు అనంటే అప్పుడు ఆ కాలంలో కొన్ని నాటకాలు అనేటువంటివి ఉండేవి. ఆ నాటకాలన్నీ చూసేటువంటి వారు ఆ నాటకాలలో పాత్రలు వేస్తారు కదా. ఇక్కడ పాండవ వనవాసము, లేకుంటే బాలనాగమ్మనో, లేక ఇంకా ఇలాంటి అల్లిరాణి, ఇలాంటి వేషాలు పాత్రలు నాటకాలు వేస్తే ఆ నాటకాల్లో కొంతమంది ఆ పాత్రలని చూసి ఇష్టానికే వచ్చేవారు. ఎందుకంటే ఆ పాత్ర అయిపోగానే వాళ్ళు పోయేవారు. అంటే ఆ కథలో ఉన్నటువంటి సారాంశము వినటానికి వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది, మధ్యలో ఆ పాత్రలను చూసిపోయేటువంటి వాళ్ళు కొంతమంది, మరి వాళ్ళకు కావలసినటువంటిది ఏదో అది దొరకంగానే వెళ్ళిపోయేటువంటి వాళ్ళు కొంతమంది. అట్లా ఆ యొక్క పూర్వము ఆ రాత్రి సమయాలలో నాటకాలు వేసేటువంటి సమయంలో అలాంటి వాళ్ళు వచ్చారు. అంటే పూర్తిగా ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది అంటే పూర్తిగా నాటకం అయ్యేంత వరకు ఉండేటువంటి వాళ్ళు కొద్దిమందే ఉంటారు. మరి ఆ విధంగానే ఇప్పుడు మనకు టీవీలలో సీరియల్స్ అయిపోయినాయి అన్నీ. అంటే ఆ సీరియల్ ఏదైతే ఉన్నదో ఆ సీరియల్ రోజు ఆ వారానికి 2-3 అవి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాళ్ళు చూపెడుతుంటారు. కాబట్టి మరి అలాంటి సీరియల్ చూసేటువంటి వారు ఇప్పుడు ఆ సీరియల్ అనేటువంటి వాళ్ళు చాలామంది చూస్తున్నారు కదా ఇప్పుడు. అని అంటే మా ఇంటిలోనే ఆ సీరియల్ అనేటువంటివి చూసినప్పుడు అవి నాకు అర్థం కావు. అర్థం కాకుండా ఇది మరి వేరే పెట్టు, వార్తలు పెట్టు అది ఇది అని అంటే వాళ్ళకు ఆ సీరియల్లో మునిగిపోయినారు కాబట్టి మళ్ళీ ఆ సీరియల్ యొక్క రహస్యం వాళ్ళకు తెలియాలి కాబట్టి నీకు అర్థం కాదు, ఈ సీరియల్ అయిపోయినాక పెడతాం అనేటువంటి వాళ్ళు. అంటే నాకు ఇది సీరియల్లో ఉన్నటువంటి భావం నాకు అర్థం అయితే లేదు అనేటువంటి భావన వాళ్ళు మాట్లాడతారు కాబట్టి కరెక్టే కదా మరి అది. ఎందుకంటే ఆ సీరియల్గా చూస్తేనే ఆ సీరియల్లో ఉన్నటువంటి యొక్క ఆ కథ అనేటువంటిది అర్థమవుతుంది.
ఆ విధంగానే ఇక్కడ మరి ఆ సీరియల్ అనేటువంటివి మరి అవి 5 నెలలు, 6 నెలలు, 8 నెలలు ఇట్లా సీరియల్ వస్తాయి కదా. అవి అంటే చూసేవాళ్ళు ప్రతిరోజు దాన్ని ఆ సమయం రాగానే ఆ సీరియల్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. అంటే అవి అట్లా ఇప్పుడు మా అమ్మ ఉంది, ఆమెకు చదివే రాదు, కానీ ఆ సీరియల్ పేరు చెప్తుంది, ఆ సీరియల్లో ఉన్నటువంటి పాత్రలు చెప్తుంది, ఆ సీరియల్లో వాళ్ళు ఏమేమి చేస్తారు, ఇప్పుడు జరిగేటువంటిది ఏది, మళ్ళీ వచ్చేటువంటి దాని లోపల ఆ యొక్క ప్రొడక్షన్ అనేటువంటి దాని లోపల వచ్చేటువంటి ఆ క్రమంలో మళ్ళీ ఏమి జరుగుతుంది అనేటువంటి దాన్ని, జరిగినటువంటి దాన్ని, ఆ జరిగేటువంటి దానికి ఆ జరిగిపోయిన దాన్ని కూడా వాళ్ళు వివరించి మంచిగా మనకు క్లుప్తంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ మనకు మరి ఈ గ్రంథముని కూడా మరి తుది నుంచి మొదకు అశాంతం వరకు దీన్ని పరిశీలించి చెప్పండి అని అంటున్నాడు. కాబట్టి మరి మరి ఈ యొక్క ఈ గ్రంథ రచన చేయుటకు మరి ఇక్కడ యతి, మరి ప్రాస, మరి శబ్దము, ఘనము, భావము, యుక్తి అనేటువంటివి ఇది వ్యాకరణ ఛందస్సు ప్రకారముగా ఈ కందార్థములో ఉన్నటువంటి యొక్క దానికి మరి సరిపడు విధముగానే గురుముఖత విన్నటువంటి ప్రబోధ ఏదైతే ఉన్నదో ఆ కందార్థముల మరి ఇవన్నీ కూడా మరి యతి, ప్రాస, మరి శబ్దము, ఘనము, భావము, యుక్తి ఇవన్నీ సరి చేసే రాసినటువంటి మహానుభావుడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. అంటే యతి అంటే మొదలు ఏ అక్షరం అయితే వస్తుందో మళ్ళీ ఆ సెకండ్ చరణంలో కూడా అదే అక్షరము రావాలి అన్నప్పుడు మరి ఇక్కడ ప్రాస అంటే కూడా మరి ఏ అక్షరంలో చరణంలో అది రెండో అక్షరంలో వస్తుందో మళ్ళీ చరణంలో రెండో అక్షరము కూడా అదే అక్షరము వచ్చినట్లయితే దాన్ని మనకు ప్రాస అని చెప్తారు. కాబట్టి పెద్దలు ఇది ఎందుకంటే ఆ వ్యాకరణము, ఛందస్సు ఈ యొక్క పాండిత్యము కలిగినటువంటి వారికి మాత్రమే ఈ కవిత్వం రాయటానికి అది సరిపోతుంది. కాబట్టి మనలాంటి సామాన్యమైనటువంటి పామరులకు ఇది సరిపోదు. కాబట్టి దాని లోపల మరి గణాలు కూడా ఉంటాయి కదా. ఎలా అంటే అది సూర్యగణాలు, మరి ఇంద్రగణాలు అనేటువంటివి కూడా అవి ఉంటాయి. కాబట్టి అలాంటి ఇంద్రగణాలు మరి సూర్యగణాలు అనేటువంటివి కూడా ఆ ఘన విభజన తెలిసినటువంటి మహానుభావులు. కాబట్టి ఈ యొక్క ఘన విభజన కానీ, ఈ సూర్యగణము కానీ, ఇంద్రగణాలు కానీ, మరి యథ పాస శబ్దము, మరి భావము, ఏ భావం ఇక్కడ అంటే అది పరిపూర్ణ బోధ, పరిపూర్ణ బోధ యొక్క భావము మరి అది వచ్చేటట్లు ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ కందార్థాల లోపల మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఆశాంతము ఈ గ్రంథము మరి అందుకొరకు ఏమంటున్నాడంటే ఆసాంతము ఈ గ్రంథము ప్రాసయతులు శబ్దగణము భావముయుక్తులు చూచి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దవలెను, దిద్ది ఇదే నా మదికద్దవలెను అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క మరి ఎలాంటి ఈ యొక్క సరిపడని చోటను అంటే సాంప్రదాయక పద్ధతికి భిన్నముగా ఉన్నచో ఇది దిద్దవలెను, ఈ అంశములను సవరించవలెను అని అంటున్నాడు. కాబట్టి సాంప్రదాయ పద్ధతికి భిన్నంగా ఉన్నచో మీరు దిద్దినట్లయితే నేను ఒప్పుకోను. ఎందుకు అనంటే మీరు ఏవి దిద్దుతారు పండితులు కాబట్టి, మరి అద్వైత భావానికి ఒకవేళ అద్వైత సిద్ధాంతంలో మీరు ప్రావీణ్యులైనట్లయితే మరి ద్వైతము విశిష్ట ద్వైతము ఈ ప్రావీణ్యత కలిగినటువంటి పండితులు ఒకవేళ మీరు అయితే మీ భావానికి ఇది సరిపోతలేదు, మీ భావానికి మరి ఇది నేను సరిపుచ్చుకొని దిద్దుతా అంటే అది నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇందులో మరి కందార్థములో శబ్దము గణము ప్రాస యతి శబ్దము ఘనము భావము యుక్తి ఇవి మీరు ఏమన్నా దిద్దితే సరిపడని చోటు అక్కడక్కడ సరిపడని చోటు ఏమన్నా దిద్దితే దిద్దండి, అట్లా దిద్దితే నేను ఒప్పుకోను. మరి ఎట్లా ఒప్పుకుంటాను అంటే ఇది పరిపూర్ణ బోధ భావానికి సరిపడేటట్లు మళ్ళీ మీరు ఆ యాస ప్రతి అనేటువంటిది, యాస అనేటువంటిది, ఆ ఘనం అనేటువంటిది, మరి ప్రాస అనేటువంటిది ఇవన్నీ కూడా మళ్ళీ పరిపూర్ణ భావానికి సరిపోని రావాలి. అట్లయితేనే నేను ఒప్పుకుంటాను. కాబట్టి ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దేరనుచు ఇది దిద్దిన మదికద్దవలెను. కాబట్టి ఈ విధంగా మీరు దిద్దినట్లయితే ఈ సమావేశంలో ఉన్నటువంటి పండితులందరూ మరి ఇది దిద్ది ఇది నా మదికద్దవలెను. కాబట్టి మీరు సవరించి సవరింపుడు నాకు ఆమోదయోగ్యముగా ఉన్నట్లయితే నేను ఒప్పుకుంటాను. కానీ అది మీ యొక్క భావానికి సరిపోను యుక్తి ఈ భావము మీ యొక్క బోధకు సరిపోను, మీ యొక్క మీ బుద్ధికి అందినంత మీ బుద్ధికి అందినటువంటి యొక్క ఆత్మతత్వానికి సరిపోను దిద్దుతా అని అనుకుంటే అది నేను ఒప్పుకోను. కాబట్టి పరిపూర్ణ బోధ ప్రకారముగా నా గురువుచే విన్నటువంటిది పరశురామ సీతారామ స్వామిచే నేను గ్రోలినటువంటి ఏ పరిపూర్ణ ప్రబోధ అయితే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధ భావము వచ్చేటట్లు ఒకవేళ మీరు దిద్దుతా అని అన్నట్లయితే దిద్దండి, దానికి నేను ఒప్పుకుంటాను అని అంటున్నాడు.
అంటే మీ సాటి వారికి వ్యాసాట లేదు ఉంటే నా సాటి వారి బ్రతుకు ఏ సాటి కాకుండు. ఇదంతా ఎందుకయ్యా? ఇతడు ఈ పరిపూర్ణ బోధ భావానికి ఆ భావానికి అందేటట్టు దిద్దుమంటున్నాడు కదా, ఇదంతా మాకెందుకు, ఈ వ్యాసట ఎందుకు, మాకు అలసట ఎందుకు అని మీరు ఒకవేళ అనుకుంటే మరి మరి మా సాటి వారి మరి మాకు మాలాంటి వారి బ్రతుకు కవుల మాలాంటి కవి వారి బ్రతుకు మాలాంటి వారి బ్రతుకు ఏమవుతుందయ్యా, మీరు పండితులు కదా, మరి వేద వేదాంత సారమైనటువంటి దాన్ని మీరు దిద్దుతామంటే పండితులు కదా. కాబట్టి వేద వేదాంతములో ఉన్నటువంటి ఆ వేదాంతములో ఉన్నటువంటి అతీతమైనటువంటి పరిపూర్ణ భావము వచ్చేటట్టు మీరు దిద్దేటానికి పరిపూర్ణ భావాజ్ఞులైతేనే సరిపోతారు. కానీ మరి ద్వైత విశిష్ట ద్వైత వేద వేదాంత పాండిత్యానికి నా భావము సరిపోదు. మరి ఎవరి సరిపోతుంది ఇది అంటే పరిపూర్ణ భావాజ్ఞులకు మాత్రమే. ఈ పరిపూర్ణ భావాజ్ఞులలో పండితులై ఒకవేళ మీరు ఉన్నట్లయితే ఈ యొక్క మరి దిద్దండి ఈ కందార్థములను నా భావానికి అందేటట్లు ఒకవేళ దిద్దినట్లయితే నేను ఒప్పుకుంటాను, లేకపోతే నేను ఒప్పుకోను అని భాగవత కృష్ణదేశికేంద్రుల వారు పండితులకే సవాల్ ఇసురుతున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఎలాంటి పండితులు కావాలి ఇక్కడ అంటే పరిపూర్ణ బోధలో పండినటువంటి పండితులు. వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు అచల ఋషులు. మరి వాళ్ళ అచల ఋషులు ఎవరిక్కడ అంటే పరశురామ సీతారామస్వామి తన గురువు, మరి అప్పయ్య మంత్రి శివరామ దీక్షితుల వారు. కాబట్టి వారు ఆ పరిపూర్ణ గురువులు. కాబట్టి వారి భావమును అందిపుచ్చుకున్నటువంటి మహానుభావుడు మరి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. మరి ఇలాంటి ఈ కందార్థముల ద్వారా మరి ఇది అశాంతం వరకు తుదివెల్ల మొదటి నుండి తుదివెల్ల దీన్ని పరిశీలించండి. పరిశీలించి మరి అక్కడక్కడ యతి యాస యతి ప్రాస శబ్దము ఘనము భావము యుక్తి ఏమన్నా ఉన్నట్లయితే మీరు దిద్దండి. అవి ఎలా ఉండాలంటే పరిపూర్ణ భావముకు సరిపోను ఉండాలి అని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి వారికి అది సరిపోతుందా? సామాన్య పండితులకు, వేదము నేర్చుకున్నటువంటి పండితులకు కానీ, వేదాంతం నేర్చుకున్నటువంటి వారికి కానీ, ద్వైతము అద్వైతము విశిష్ట ద్వైత పండితులకు కానీ ఇది సరిపోతుందా అంటే సరిపోదు. మరి ఎవరికి ఇక్కడ దానికి అతీతమైనటువంటి యొక్క పాండిత్యము కలిగినటువంటి మహానుభావుడే భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. కాబట్టి మరి ఈ సభలో మరి కవిత్వ సాంప్రదాయములన్నీ సమగ్రంగా తెలిసి ఉన్న పండితులు చాలామంది కలరు. కాబట్టి సభికులెక్క చెప్తున్నాడు కదా, ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దరనుచు దిద్దవలేను అని చెప్తున్నాడు కదా. మరి కాబట్టి ఈ సభలో కవిత్వ సాంప్రదాయములన్నీ సమగ్రంగా తెలిసి ఉన్న పండితులు చాలామంది కలరు. వారికి నా విజ్ఞప్తి ఏమనగా ఈ గ్రంథమును మొదటి నుంచి చివరి దాకా బాగా పరిశీలించి రచనయందు ప్రాస యతి, శబ్ద, ఘనము, భావము, యుక్తి మొదలైన వాటి వాటి స్థానములలో ఉన్నవి. లేనిది పరిశీలించి అవసరమైన చోట మార్పులు చేర్పులు చేయవలసినదిగా కోరుచున్నాను. మీరునరించిన మార్పులు చేర్పులు నాకు సంతృప్తిని అవగాహనమును కలిగించవలయును. మరి అట్లా కలిగించినట్లయితే ఈ ప్రక్రియ మీ అంతటి సర్వజ్ఞులకు శ్రమతో కూడుకున్న పని కాదు. మీకు శ్రమ అయితే నాలాంటి వారి రచనలు ఎట్లు అభివృద్ధిలోకి రాగలవు అని చెప్పి ఈ యొక్క కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ కందార్థాన్ని మరి మద్గురువులైనటువంటి శ్రీ అమరానంద పాటల పండర్నాథ్ మద్గురు వర్యులు, ఎందుకంటే వారు కవిత్వము, భాషా పండితులు, తెలుగు పండితులు, ఈ వ్యాకరణ ఛందస్సు మరి యొక్క ప్రాస, యతి, శుద్ధము, గణము, భావము, యుక్తి అనేటువంటివి ఈ యొక్క ఛందస్శాస్త్రము, వ్యాకరణ శాస్త్రము మరి ఆకలింపు చేసుకున్నటువంటి మహానుభావుడు కనుక అంతకుముందే మరి దానితో ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం వలన గురుకృపని పొంది మరి పరిపూర్ణ బోధ భావము తెలుసుకొని మరి రచన చేసినటువంటి మహానుభావుడు మరి పరిపూర్ణ రాజయోగ తత్వబోధిని అనుగ్రంథము, పాటల రామ శతకము, శ్రీకృష్ణ శతకము, పరిపూర్ణ తత్వప్రకాశిక, పరిపూర్ణ తత్వ సుధ అనేటువంటి కందార్థ అయ్యగారికి ఈ సీసపద్యాలు, ఈ యొక్క ఆట వెలుదులు చాలా ఇష్టం. కాబట్టి ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క కవిత్వంలో ప్రావీణ్యత ఉన్నటువంటి మహానుభావుడు కాబట్టి ఈ వ్యాకరణ ఛందశాస్త్రంలో అనేటువంటివి వెన్నతో పెట్టినటువంటి విద్య మహానుభావుడు కాబట్టి మరి ఎంతోమంది పిల్లలకు ఆ యొక్క ఈ పాఠాలు నేర్పి వాళ్ళందరినీ మరి అభివృద్ధి చేసినటువంటి మహానుభావుడు లోక కళ్యాణం కొరకు అవతరించి మరి స్కూల్లో పట్టిన పండితులకు, స్కూల్లో పట్టిన విద్యార్థులకు ఈ సమగ్రమైనటువంటి వ్యాకరణ ఛందస్సు తెలుగు అనేటువంటి భాష ఏదైతే ఉన్నదో దాన్ని మరి వివరించి ఉత్తీర్ణులను చేసి మరి ప్రవృత్తులను చేసినటువంటి వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు. మరి అందులో పట్నే కాదు, మరి లౌకికమైనటువంటి విద్యలో పట్టనే వృత్తిలో పట్టనే కాకుండా మరి యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటి దానిలో పట్ల కూడా పాండిత్యము మరి పొందినటువంటి గురువు అనుగ్రహముతే గురువారి యొక్క అనుగ్రహము చేత పరిపూర్ణ బోధ పాండిత్యము కూడా కలిగినటువంటి మహానుభావుడు. మరి సుజనులందరికీ కూడా మరి లోక కళ్యాణం కొరకు అవతరించి ఈ ప్రబోధను ప్రచారం చేసినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువర్యులు. మరి ఆ విధంగానే ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి అందించినటువంటి మహానుభావుడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారైతే దాన్ని పండించినటువంటి మహానుభావుడు శ్రీ శివరామ దీక్షితుల వారు. ఈ అచల ప్రబోధ అనేటువంటి గ్రంథముని పండించినటువంటి మహానుభావుడు శివరామ దీక్షితుల వారైతే, ఈ కందార్థముల ద్వారా మనకు అందించినటువంటి మహానుభావుడు శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. నలు దిశలా ఈ యొక్క ప్రబోధ అందించినటువంటి బోధని ప్రచారం చేసినటువంటి మహానుభావుడు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. మరి వారి ప్రియ శిష్య రత్నమైనటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువర్యులు ఈ యొక్క మారుమూల గ్రామ ప్రాంతాలలో నాలాంటి పామరులకు కూడా మరి ఇలాంటి పరిపూర్ణ బోధను గ్రామ గ్రామాలు తిరిగి సామాన్యమైనటువంటి మరి ప్రజలకు కూడా ప్రబోధని పరిపూర్ణ బోధ అనేటువంటి పాండిత్యం కలిగినటువంటి దేవభాషలో ఉన్నటువంటి యొక్క ఈ పరిపూర్ణ బోధనంతా కూడా సమగ్రంగా మరి ప్రతి ఒక్క సామాన్య మానవునికి పామరులకు కూడా అందజేసినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండరినాథ మద్గురుమూర్తి అని తెలియజేస్తూ వారి యొక్క పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.